అందరికి నమస్కారం. ఒక నిరుపేద రైతు కుటుంబం నుండి వచ్చిన నేను ఈరోజు ఒక శాసనసభ్యుడు అయ్యానంటే కారణం అది తెలుగుదేశం పార్టీ నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం, chandrababu నాయుడు గారు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. గతంలో రెండు సార్లు నాకు రెండు సార్లు నేను ఎమ్మెల్యే అయ్యే అదృష్టం వచ్చిందంటే అది chandrababu గారి యొక్క ఆశీస్సులు, తెలుగుదేశం పార్టీ నాకు ఇచ్చిన అవకాశం. నేను తెలుగుదేశం పార్టీకి ఎంతో రుణపడున్నా, అలాగే chandrababu నాయుడు గారికి ఎంతో రుణపడి ఉన్నాను. ప్రత్యేకించి ఈ రాక్షస పాలన రాష్ట్రంలో పోవడానికి, నాకు ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేయడానికి, నాకు మూడు సార్లు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేయడానికి వచ్చింది. ఈరోజు ప్రతిపక్షంలో కూడా నాకు జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా పనిచేయడానికి ఒక అవకాశం రావడం నేను అదృష్టంగా భావిస్తున్నా. chandrababu గారు నాయుడు గారు నాకు గొప్ప అవకాశం ఇచ్చారు. అంతేకాకుండా ఈరోజు రాష్ట్రంలో ఈ రాక్షస పాలనతో ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నారు. ఈ రాక్షస పాలన అంతమొందించడానికి నాకు నాకు ఒక సైనికుడిలాగా chandrababu గారు నాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. శాసనసభ్యుడిగా పోటీ చేసే అదృష్టం అవకాశం నాకు, మా కుటుంబానికి ఐదోసారి ఐదోసారి మా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం chandrababu నాయుడు గారు ఇచ్చారు. ఇది నేను గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. ప్రజలకు సేవ చేయడానికి, నా జన్మను సార్థకం చేసుకోవడానికి ఇది తెలుగుదేశం పార్టీ chandrababu గారు నాకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. ఖచ్చితంగా అహర్నిశలు కష్టపడతాం, రాత్రింబవళ్ళు కష్టపడి జిల్లాలో ఏడు సీట్లకు ఏడు సీట్లు గెలిపించి chandrababu గారు రుణం తీర్చుకుంటా, పార్టీ రుణం తీర్చుకుంటా. అలాగే నేను నా జన్మంతా కష్టపడ్డా పార్టీ రుణం తీర్చుకోలేను, నా వినుకొండ ప్రజల రుణం తీర్చుకోలేనిది, అలాగే chandrababu గారు రుణం తీర్చుకోలేనిది. అయినా కొండంతలో గోరంత నా శక్తి వంచన లేకుండా నా చివరి రక్త బొట్టు వరకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కృషి చేస్తాను. పల్నాడు జిల్లా ప్రజల యొక్క సంక్షేమానికి, ఈ జిల్లాలో సమస్యల పరిష్కారానికి, వినుకొండ ప్రాంత అభివృద్ధికి, పల్నాడు జిల్లా సమగ్ర అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. దాంతో పాటు పార్టీకి మంచి పేరు తీసుకురావడానికి, రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతా ఉంది, రేపు ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా కూడా నా శక్తి వంచన లేకుండా కష్టపడతా, ప్రజలకు సేవ చేస్తాను. తాగునీటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేయటం, అలాగే వరకపూడిసెల ప్రాజెక్టు chandrababu నాయుడు గారి సహకారంతో వరకశిలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తాను. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేసి ఇక్కడ ప్రజల రుణం తీర్చుకుంటాను. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా చేసి ప్రజా సమస్యల పరిష్కారానికి కొండంత అండగా ఉంటా. అలాగే ఒక పక్క పార్టీకి మంచి పేరు తీసుకొస్తూ, అలాగే నాకు మంచి పేరు వచ్చే విధంగా ముందుకెళ్తాను. ఈ అవినీతి దుర్మార్గ ప్రభుత్వాన్ని తుదముట్టించేదాకా పోరాడతాను. ఖచ్చితంగా మంచి మెజారిటీతో, కార్యకర్తలందరి సహకారంతో, నాయకులందరి సహకారంతో, తెలుగుదేశం జనసేన కార్యకర్తల సహకారంతో ఘన విజయాన్ని సాధించి మంచి మెజారిటీ అందించి జిల్లాలో ఏడు సీట్లకు ఏడు సీట్లు గెలిపించి chandrababu గారికి బహుమతిగా అందిస్తా పార్టీ. నా మీద ఉంచిన గురుతర బాధ్యత సంపూర్ణంగా నెరవేర్చడమే నా ఆశయం.